ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
Rajampet తర్వాత ఎక్కడికి వచ్చారండి?
రాజంపేట తర్వాత నేను కౌంటర్ ఇంటెలిజెన్స్కి వెళ్ళాను.
ఎక్కడ, ఏపీలోనా?
ఏపీ కౌంటర్ ఇంటెలిజెన్స్లో I worked as a DSP counter intelligence.
అచ్చా, ఏముందా వర్క్ ఉందా అక్కడ?
యా, అక్కడంతా మన టెక్నికల్ చూసాను నేను, టెక్నికల్ అనాలిసిస్ అది, తర్వాత ఎస్పినేజ్ కేసెస్, కోస్టల్ సెక్యూరిటీ, అవి కొన్ని మాడ్యూల్స్ హ్యాండిల్ చేసాము. అప్పుడు నేను ఉన్న టైంలో కొంచెం షిఫ్టింగ్ ఇష్యూస్ అవి ఇవి ఉన్నాయి. సో అవన్నీ కూడా ఆఫీస్ హైదరాబాద్ నుండి విజయవాడకి షిఫ్ట్ చేయడము, ఇవన్నీ కూడా నడిచాయి అనమాట అట్లా.
తర్వాత ఇక్కడ తెలంగాణకు అలవాటు అయ్యారా మీరు?
ఆఫ్టర్ that నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది అక్కడ అడిషనల్ ఎస్పీగా. అడిషనల్ ఎస్పీ ప్రమోషన్ మీద నేను రీజనల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ప్రకాశం వెళ్ళాను. 2019 ఎలక్షన్ అప్పుడు నేను అక్కడ ఉన్నాను.
ప్రకాశం.
ప్రకాశంలో. Corona, first phase of corona తర్వాత I came to Telangana.
Sir, తెలంగాణలో ఏంటుంది?
తెలంగాణలో వచ్చినప్పుడు first I was sent to Nizamabad.
First posting Nizamabad?
First posting is Nizamabad, December 20.
అంటే Additional SP admin?
As additional SP అంటే అప్పుడు అక్కడ అది కమిషనరేట్ కాబట్టి అడిషనల్ డీసీపీ అనేవాళ్ళు. So additional DCP training college ఉండే అక్కడ, ట్రైనింగ్ కాలేజ్కి పంపించారు. సో
అంటే నాగరాజు గారు కమిషనర్ టైంలోనా?
నాగరాజు గారు కాదు, తర్వాత నాగరాజు గారు వచ్చారు. ముందు మనకి కార్తికేయ సార్ ఉన్నారు.
కార్తికేయ,
కార్తికేయ సారు సిపి ఉన్నారు. సో అప్పుడు నేను రిపోర్ట్ చేస్తున్నా. సార్కి రిపోర్ట్ చేసినప్పుడు ఏంటంటే కాలేజీ ఏం అవసరం లేదు, ఏం లేదు అక్కడ, లా అండ్ ఆర్డర్ చూసుకోండి అన్నారు. సో యాక్చువల్గా నేను నిజామాబాద్ వచ్చిన తర్వాతే అసలు తెలంగాణ పోలీసింగ్ ఏంటి అనేది అక్కడే నేర్చుకున్నాను. Because అప్పటి వరకు నాకు తెలంగాణ పోలీసింగ్ టచ్ లేదు. So mostly my service and training also అంతా కూడా నాది ఏపీ రాయలసీమలోనే జరిగింది కాబట్టి.
ఏపీ.
సో ఫస్ట్ నాకు the best experience in the Nizamabad is I learn all the practices in the Telangana police, అసలు ఎట్లా పోలీసింగ్.
ఏముందండి చేంజ్ అండి ఆంధ్రప్రదేశ్ పోలీస్కి Telangana police?
Technology, basically technology and పోలీసింగ్ అంటే పోలీసింగ్ ఎక్కడైనా ఒకటే ఉంటుంది, because everybody follows the manual.
అంటే పోలీసింగ్ ఒకటే. బేసిక్ పోలీసింగ్ ఒకటే ఉంటుంది. కానీ Technology AP కన్నా తెలంగాణ టాప్ ఉందంట.
నాకు అప్పుడు అనిపించింది. ఇప్పుడు మేబీ ఏపీ కూడా మరి ఫార్వర్డ్ అయి ఉండొచ్చు, I don't know. But ఆ టైంలో మాత్రము Telangana superior in using the technology. So అప్పుడే అంత well established systems, portals and all these softwares వాడటము start చేశారు. వర్టికల్స్ అని చెప్పేసి అప్పుడు కూడా ఎవ్రీ ఆఫీసర్ వర్క్ని కూడా క్వాంటిఫై చేసే సిస్టమ్ ఒకటి మన దగ్గర ఉంది ఇక్కడ తెలంగాణలో. అది ఆంధ్ర
మీరు అదొకటే కాకుండా ఏపీలో ఆఫీసర్ కానిస్టేబుల్ కూడా ఆఫీసర్ పిలిచే పద్ధతి తెలంగాణ ఉంది, కానీ ఏపీలో లేదు.
యా, అది కూడా లేదు. ఇక్కడ ఆఫీసర్ అని అంటాము.
అంటే మహేందర్ రెడ్డి గారి టైంలో ఇవన్నీ స్టార్ట్ అయినట్టు.
ఏపీలో అయితే పేరు పెట్టి పిలుస్తారు. ఇక్కడ ఆఫీసర్ అంటారు.
అవును.
కొంచెం ఇబ్బంది అనిపించింది.
ఇక్కడ అంటే అట్లేం లేదు, ఇబ్బంది ఏం లేదు. ఎవ్రీబడి, ప్రతి మనిషికి గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది. That everybody is a public servant అన్నప్పుడు అందరు ప్రజాసేవ చేయడానికి వచ్చారు. ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇవ్వాలి.
తెలంగాణ నిజామాబాద్లో మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. నిజామాబాద్ తర్వాత అండి?
నిజామాబాద్లో ఆల్మోస్ట్ 2 ఇయర్స్ ఉన్నాను. ఆఫ్టర్ that నేను కరీంనగర్ పీటీసీ.
సార్, ఏపీ నుండి తెలంగాణ వచ్చారు కదా, మరి ఫ్యామిలీ షిఫ్టింగ్, పిల్లల చదువు ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందులు ఉన్నాయి. My son ఇప్పుడు now intermediate first year. వాడి స్కూలింగ్ దాదాపు ఒక 7 నుండి 8 స్కూల్లో చదివినాడు వాడు. ఫస్ట్ నుండి 10th వరకే ఒక 8 స్కూల్ చదువుంటాడు. బట్ హైదరాబాద్ వచ్చిన తర్వాత కొంచెం స్టెబిలిటీ ఉంది. Because ఇక్కడ ఎవ్రీవేర్ అన్నీ దొరుకుతాయి.
నిజామాబాద్ తర్వాత కరీంనగర్ వెళ్ళారా?
కరీంనగర్ వెళ్ళాను.
ఏంటి, పీటీసీనా?
పీటీసీ ప్రిన్సిపల్గా వెళ్ళాను. అక్కడ ఒక 5 మంత్స్ ఉన్నాను. 5 మంత్స్ ఉన్నాను. ఒక 2 బ్యాచెస్ ప్రమోషన్ బ్యాచెస్కి ట్రైనింగ్ అయింది. So PC to head constable promotion.
Sir, మీరు 2 బ్యాచ్లు ట్రైనింగ్ ఇచ్చారు కదా, మీ దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా ఆల్రెడీ కానిస్టేబుల్ పనిచేసి ప్రమోషన్కి వచ్చిన వాళ్ళకి ఇచ్చి ఉంటారు.
ఎస్.
వాళ్ళు ఎప్పుడో ట్రైనింగ్ ఎప్పుడో గతం తీసుకుని ఉంటారు. ఇప్పుడున్న ట్రైనింగ్కి వాళ్ళు సూటబుల్ అయ్యారా? ఆ సెక్షన్ అంతా అలవాటు పడ్డారంట?
అప్పటికి ఇప్పటికంటే ఫిజికల్ ట్రైనింగ్ తేడా ఏమేం లేదు. సో ఈ parade and all these things తేడా
టెక్నాలజీ ఉంటది కదా.
ఇప్పుడు మనం వాడే టెక్నాలజీ ఒక వరకు తేడా ఉంటుంది. తర్వాత లా ఒకటే, అప్పుడు ఏముందో అదే ఉంటుంది, ప్రొసీజర్స్ సేమ్ ఉన్నాయి. అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ట్రైనింగ్ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నామంటే వీళ్ళంతా హెడ్ కానిస్టేబుల్స్. హెడ్ కానిస్టేబుల్స్ కాబట్టి వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు. డిపార్ట్మెంట్లో head constable can be an IO. So for the cases where punishment is lesser punishments ఉన్నాయి. సో వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ మీద ఎక్కువ నేను స్ట్రెస్ చేసి ట్రైనింగ్స్ ఇచ్చాను. ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్స్ ఏంటి, సిడి ఫైల్ ఎట్లా బిల్డ్ చేయాలి, స్టేట్మెంట్స్ ఎట్లా రికార్డ్ చేయాలి, ఎవిడెన్స్ ఎలా కలెక్ట్ చేయాలి, మళ్ళీ కోర్టుకి రిపోర్ట్స్ ఎట్లా చేయాలి, వీటి మీద ఎక్కువ వాళ్ళకి స్ట్రెస్ చేసి నేను చేశాను. ఎందుకంటే they are becoming IOs now.
అవును.
సో అట్లా వాళ్ళకి ఎక్కువగా నేను ఇండోర్ ట్రైనింగ్ ఎక్కువ ఇచ్చాను రాదర్ దెన్ అవుట్డోర్. ఎందుకంటే అందరూ కూడా 40+ అప్పటికే ఆయన చాలా మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి considering their health also outdoor తగ్గించి ఇండోర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాను.
సార్, వాళ్ళ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి సరే హెడ్ కానిస్టేబుల్ అయినసరికి మధ్యలో ఒక 10 years okay, కానీ వాళ్ళ బిహేవియర్ చేంజ్ అని చెప్పారా? అరే తురే అనకూడదని. ఎందుకంటే వాళ్ళు సర్వీసులకు వచ్చేటప్పటికి అందరికీ అరే తురే అంటారు. హెడ్ కానిస్టేబుల్ వచ్చేసరికి అందరికీ మర్యాద ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది.
ఇప్పుడు పరిస్థితి మారింది.
అండ్ వాళ్ళకి ఆ బిహేవియర్ యాటిట్యూడ్ చేంజ్ అని చెప్పారా?
యా, వాళ్ళు చాలా చూసారు డిపార్ట్మెంట్ లో చేంజ్. నాకన్నా సీనియర్స్ ఉన్నారు అందులో డిపార్ట్మెంట్ లో.
ఎంత ఉన్నా సరే అండి, అరే తురే అనే పదం ఇంకా అది పోవట్లేదు.
లేదా అది చాలా రేర్ ఉంది. ఆల్మోస్ట్ అది ఆ కల్చర్ పోయింది. ఆ కల్చర్ చాలా rare. We see that culture in the police department. So everybody is giving respect.
ఇవ్వకపోయినా ఊరుకునే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు యాక్చువల్లీ.
అవును. అది పబ్లిక్‌లో క్వెషన్ ఇచ్చేసి వచ్చింది కదా!
Yes.
Power. Okay. Karimnagar తర్వాత ఎక్కడికొచ్చారండి? ప్రమోషన్.
కరీంనగర్ తర్వాత నేను రాచకొండ క్రైమ్ బ్రాంచ్కి వచ్చాను.
రాచకొండ crime branch.
so 2003 జూలైలో.
ఓకే. సార్, రాచకొండకు వచ్చే ముందు ఒక్కసారి మీ పర్సనల్ లైఫ్‌కి వెళ్దాం. మీకు హాబీస్ ఏంటండి?
నాకు హాబీస్ చాలా ఉన్నాయి.
ఏంటో?
Photography is my one of the hobby and painting వేస్తాను.
super.
తర్వాత స్విమ్మింగ్ నేర్చుకున్నా నేను కరీంనగర్లో ఉన్నప్పుడు. I learn swimming along with my son. తర్వాత టెన్నిస్ నేర్చుకున్నా. పెద్దాపురంలో ఉన్నప్పుడు టెన్నిస్ నేర్చుకున్నాను. రాజంపేటలో.
పెద్దాపురం మీ క్వార్టర్స్ ముందు పెద్ద ల్యాండ్ ఉంటది. అక్కడ నేర్చుకున్నారా?
<laughs> కాదు, అక్కడ క్లబ్ ఉంటుంది.
ఆహా!
అక్కడ ఒకటి రాజుగారి క్లబ్ ఉంటుంది.
ఆ రాజుగారి క్లబ్బా? ఆ!
ఆయన రాజు ఆయన పేరు ఉంటుంది ఒక ఆయన రాజు అని అంటారు.
అవును. రాజు అంటారండి.
ఆయన వాళ్ళది అంటే వాళ్ళ ఒక అసోసియేషన్, ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఒక అసోసియేషన్ ఉంటుంది.
అవును. అవును. అవును.
అందులో నేర్చుకున్నాను. ఆయన తర్వాత రాజంపేటలో ఉన్నప్పుడు నేను హార్స్ రైడింగ్ నేర్చుకున్నాను.
అంటే ఎక్కడ పని చేస్తే అక్కడ ఒకటి.
ఎక్కడ పని చేస్తే అక్కడ ఏదో ఒకటి నేర్చుకుంటా.
ఆ!
సో ఫోటోగ్రఫీ నిజామాబాద్లో నేను ఫోటోగ్రఫీ మాస్టర్, అంటే ఫోటోగ్రఫీ మీద అంత ముందు నుండి ఇంట్రెస్ట్ ఉండేది.
హుహు.
బట్ అక్కడికి వచ్చిన తర్వాత కొన్ని స్కిల్స్ డెవలప్ చేసుకోవడం జరిగింది.
అచ్చా!
అక్కడ సంతోష్ అని చెప్పేసి one of my friend, he taught me that he is a professional photographer.
హుహు.
So ఆయన గైడెన్స్లో నేను కొంచెం దాంట్లో స్కిల్స్ డెవలప్ చేసుకున్నాను ఫోటోగ్రఫీ. వైల్డ్ లైఫ్.
మరి రాచకొండలో ఏం నేర్చుకున్నారు?
రాచకొండలో అంటే city posting is completely different. City పోలీసింగ్లో మనకి పర్సనల్ టైం తక్కువ ఉంటుంది. ఈవెన్ సండేస్ కూడా కొంచెం ఆక్యుపైడ్ ఉంటాం మనం. సో అప్పుడు నేర్చుకున్నాను, ప్రాక్టీస్ చేస్తాను.
ఓకే. రాచకొండలో క్రైమ్ బ్రాంచ్ ఎంతకాలం పనిచేశారు? 2 ఇయర్సా?
నేను ఆల్మోస్ట్ 2 years 4 months చేశాను.
ఏమున్నాయి సార్ మీకు మార్క్, మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటనలు? చాలా రాచకొండలో చాలా జరిగాయి. మీరు నాకు తెలిసి ఇద్దరు సిపిలు చూసి ఉంటారేమో. సుధీర్ బాబు గారు అంతకుముందు, చౌహాన్ గారు,
ముగ్గురు సిపిలు చూసాను. చౌహాన్ సార్, తర్వాత సుధీర్ బాబు సార్, మళ్ళా జోషి సార్, తరుణ్ జోషి సార్ వచ్చారు, మళ్ళీ సుధీర్ బాబు సార్.
తరుణ్ జోషి గారు కూడా చూసుంటారు. మళ్ళీ వచ్చారు.
Almost 4.
సరే, ఇద్దరు నలుగురు సిపిల దగ్గర ఏం నేర్చుకున్నారు? మీకు బాగా గుర్తుండిపోయిన కేసులు ఏమున్నాయండి అక్కడ?
యా, సిపిస్ మాటకు వస్తే అందరూ కోఆపరేటివ్, అందరు కూడా మంచి ప్రొఫెషనల్గానే గైడ్ చేసేవాళ్ళు. సో అందరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క పాయింట్, అంటే వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ వర్కింగ్ స్టైల్ బట్టి నేర్చుకోవడం జరిగింది. సో ఎట్లా సబార్డినేట్స్ ఎలా గైడ్ చేయాలా, ఒక సిచ్యువేషన్ వస్తే మనం ఎలా హ్యాండిల్ చేయాలా, ఇట్లాంటివన్నీ కూడా ఆఫీసర్స్ నుండి నేర్చుకోవడం జరిగింది.
కానీ సుధీర్ బాబు గారు ఫీల్డ్ ఆఫీసర్ అండి. మిగతా ఆఫీసర్ కూడా మంచివాళ్ళే, బాగా చేశారు. ఈయన ప్రతిసారి ఫీల్డ్లోకి వెళ్ళాలి, చూడాలంటుంటారు.
అవును సార్, ఇక ప్రత్యక్షంగా చూడాలి, చూసి అవగాహన చేసుకుంటేనే కరెక్ట్గా మనం గైడ్ చేయగలం అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది. సో మ్యాక్సిమం ఏది జరిగినా సార్ వస్తారు, వచ్చి చూసి వెళ్తారు.
ఓకే. ఏమున్నాయండి మీకు బాగా గుర్తుండిపోయిన కేసులు? చాలా జరిగాయి రాచకొండలో.
చాలా జరిగాయి, అవును. రీసెంట్గా ఒకటి ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో ఒకటి థెఫ్ట్ అయింది. దాదాపు 1 CR వరకు పోయింది. సో ఆ కేసు కొంచెం రీసెంట్లో మెమరబుల్ అనేది, ఛాలెంజింగ్ కేసు అది యాక్చువల్లీ.
ఎలా అండి దాంట్లో లీడ్ ఏమొచ్చింది?
యాక్చువల్గా అది రిపోర్ట్ అయిన తర్వాత మేము సీన్కి వెళ్ళాము. సీన్ ఆఫ్ అఫెన్స్కి కాలేజ్కి వెళ్ళిన తర్వాత అక్కడైతే ఏం లీడ్ లేదు యాక్చువల్లీ.
అంటే కాలేజీ వాళ్ళు ఇచ్చారు కంప్లైంట్.
కాలేజ్ వాళ్ళు ఇచ్చారు. కాలేజ్ వాళ్ళే ఇచ్చారు. దాంట్లో లీడ్ ఏం లేదు యాక్చువల్లీ. మనకి అక్కడ ఉన్న కెమెరాస్ కూడా ఒక డివిడి ఎత్తుకెళ్ళిపోయినారు.
అంటే డిహెచ్పి అనా నైట్ హెచ్పి ఇచ్చారా?
నైట్ జరిగింది అది.
రైట్.
నైట్ అరౌండ్ 1 o'clock అట్లా జరిగింది. సో దాంట్లో ఉన్న ఎవిడెన్స్ ఏం లేదు. ఓన్లీ ఒక కెమెరాలో ఒకే కెమెరా ఉంది. ఆ కెమెరా కూడా అంత క్వాలిటీ లేదు. ఎవరో ఒక ఇద్దరు వ్యక్తులు అట్లా వెళ్ళినట్లు, ఒక బ్లర్డ్ ఇమేజ్, ఒక ఇద్దరు మనుషులు అట్లా పరిగెత్తినట్లు ఉంది. That is the only reliable evidence. అంటే ఇద్దరు వచ్చారు అని తెలుసుకోవడానికి ఉన్న ఎవిడెన్స్ అదొక్కటే తప్ప ఇంకా వేరేది ఏమీ లేదు అక్కడ. ఫింగర్ ప్రింట్స్ లేవు, ఏమీ లేదు. No evidence at all. So ఆ స్టేజ్ నుండి ఆ కేసు డిటెక్ట్ చేసాము.
ఎలా?
డిటెక్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. దీంట్లో రెండు యాంగిల్స్ ఉన్నాయి. ఒకటి బేసిక్ పోలీసింగ్ వెళ్ళాము. అంటే అసలు ఇలాంటి ఎంఓ ఎక్కడ ఉంది, ఎక్కడెక్కడ జరిగినాయి అనేది ఒక యాంగిల్లో వెళ్ళాము. ఇంకొకటి ఏంటి అంటే ఇది ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగింది కాబట్టి చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజీకి కూడా వీళ్ళు ఏమైనా ప్రయత్నాలు చేసి ఉండొచ్చు అని చెప్పి చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా మనం వెరిఫై చేసాం. ఆ రోజు నైట్ ఎవరన్నా అనుమానంగా తిరిగినారా అని. అట్లా ఒక కాలేజ్ దగ్గర మనకి ఒక 6 మంది సైట్ అయ్యారు అనుమానంగా.
ఓహో! హ్మ్.
సో అయితే ఆ 6 మంది ఎవరో మనకు తెలియదు.
హ్మ్.
సో వాళ్ళు ఒక ఆటోలో వచ్చినట్టుంది, అట్లా కొంచెం అదొక లీడ్. తర్వాత ఈ సిమిలర్ అఫెన్సెస్ ఎక్కడ జరిగాయి అనేది ఒక యాంగిల్ వెళ్ళాం. వెళ్తే దీనికన్నా ఒక 1 వీక్ బ్యాక్, అంటే 1 వీక్ ముందు దీనికి జరిగింది, అనంతపూర్లో ఒక స్కూల్లో జరిగింది.
హ్మ్. అచ్చా! అక్కడ అనంతపురం ఐఏపీ.
అనంతపూర్లో.
ఆ!
సో అక్కడ కూడా నేను పనిచేశాను కాబట్టి నాకున్న పరిచయాలతో అక్కడ అన్ని తీసుకున్నా, ఏం డేటా ఉంది
ఎలా తెలిసిందండి అనంతపూర్‌లో జరిగిందని మీకు?
అంటే పోలీస్కి ఒక నెట్వర్క్ ఉంటుంది.
ఆహా!
<laughs> సో పోలీసింగ్లో ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఒక నెట్వర్క్ ఉంటుంది, ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ అనేది ఉంటుంది.
హ్మ్.
సో ఎనీ వింగ్ అది ఒకటి ఏమంటారు, ఒక అండర్లయింగ్ కరెంట్ లాగా రన్ అవుతూ ఉంటుంది.
హుహు.
అది టాస్క్ ఫోర్స్ కానివ్వండి, లా అండ్ ఆర్డర్ కానివ్వండి, క్రైమ్స్ కానివ్వండి, ఒక ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ అని ఉంటుంది. దాంట్లో మనకు వస్తుంది.
హుహు.
అంటే మనం మాట్లాడుతుంటాం కదా, షేర్ చేస్తుంటాం, మా దగ్గర ఇక్కడ జరిగింది ఎనీ సిమిలర్ అఫెన్స్ అని చెప్తే ఎవరో ఒకరు రెస్పాండ్ అవుతారు. అట్లా ఒక ఆఫీసర్ రెస్పాండ్ అయ్యాడు, సిమిలర్ అఫెన్స్ మా దగ్గర జరిగింది అని చెప్పి. So I previously I worked in Anantapur. అక్కడ ఉన్న పరిచయాలతో నేను మొత్తం I could get the data, అసలు ఏం జరిగింది ఏంటి అంటే సిమిలారిటీస్ కనిపించాయి.
హ్మ్. హ్మ్.
సో ఇమీడియట్లీ ఒక టీం పంపించేసాము. అక్కడ నుండి అసలు వాళ్ళు అక్కడ కొంచెం బెటర్ రిజల్ట్ ఉంది మాకు ఇక్కడ కన్నా, మన కేసు కన్నా.
హ్మ్. హ్మ్.
సో అక్కడ నుండి కొంచెం ట్రాక్ చేసుకుంటూ అక్కడ నుండి బెంగళూరు, బెంగళూరు నుండి ముంబై, ముంబై నుండి గుజరాత్ అట్లా వెళ్ళటం జరిగింది.
హ్మ్.
సో
ఏంటి అనంతపూర్, బెంగుళూరు, బొంబాయి.
బాంబే, బాంబే టు గుజరాత్.
ఆ!
సో గుజరాత్లో మేము ట్రేస్ చేసాం వాళ్ళని. ఇది అనంతపూర్ కేసు.
ఆహా!
అనంతపూర్ కేసు ఫస్ట్ ఏమనుకున్నా వాళ్ళే వీళ్ళు అనుకున్నాం. సో అక్కడ వీళ్ళు కాదు, ఇది వేరే గ్రూప్, వేరే టీం.
హ్మ్. అనంతపూర్ వేరే టీం. ఓకే.
సో ఇక్కడ మనకి ఒక కాలేజ్ దగ్గర కొంతమంది సైట్ అయ్యారు కదా, దీన్ని కూడా బ్యాక్ ట్రాక్ చేసుకుంటూ వెళ్ళాం. ఈ రెండు కలిస్తే అదే ఊరు వాళ్ళే, వేరే బ్యాచ్.
ఓహో!
సో అట్లా ఇది కొంచెం చాలా ఆల్మోస్ట్ ఒక 20 డేస్ పట్టింది మాకు ఈ లీడ్స్ అన్ని తీసుకొని తీసుకురావటానికి.
అంటే అనంతపూర్ వచ్చిన టీం వేరు, రాచకొండ వచ్చిన టీం వేరు. కానీ ఇద్దరు ఒకటే.
టీం వేరు, టీం వేరు, టీం వేరు, కానీ ఒకే ఊరు వాళ్ళు, ఒకే ఊరు వాళ్ళు.
ఇద్దరు ఒకే ఊరోళ్ళు. గుజరాత్.
అక్కడికి వచ్చిన వాళ్ళు ఒక బ్రదర్ ఉన్నాడు, ఇందులోకి వచ్చిందని ఇంకో బ్రదర్, ఇద్దరు అట్లా అట్లా.
దొంగల కుటుంబం. ఆ!
బట్ దొరికారు, దొరికారు.
దొరికారు. ఓకే.
ఆల్మోస్ట్ 50 lakhs వరకు రికవర్ చేశారు.
మరి అనంతపూర్ కేసు కూడా వచ్చిందండి? ఓన్లీ రాచకొండ కేసు వచ్చిందా?
అనంతపూర్ కేసు వాళ్ళకి అప్పచెప్పాం, మేమే డిటెక్ట్ చేసి ఇచ్చాం వాళ్ళకి.
హుహు. రికవరీ ఉందంటారా?
అనంతపూర్ కేసులో I don't know వాళ్ళు ఏం చేశారో తెలియదు, వాళ్ళకైతే అప్పచెప్పేసాం ముద్దాయిల్ని మీరు చూసుకోండి అని.
హ్మ్. హ్మ్.
మా కేసు మాత్రము 50 lakhs
50 lakhs recovery. ఏం చేశారండి 50 lakhs ఖర్చు పెట్టేసారా వాళ్ళు?
ఆల్మోస్ట్ ఖర్చు పెట్టి వాళ్ళకున్న అప్పులు తీర్చేసుకున్నారు కొంతమంది.
ఇంకా నయం అదైనా దొరికింది.
ఎస్, అది కూడా చాలా కష్టం మీద.
హుహుహు.
That is one of the challenging case where zero evidence నుండి అసలు ఏం లేదు, క్లూ లేదు దగ్గర మనం చేసుకున్నాం.
ఎందుకండి?